Mega power star Ram Charan ఇప్పుడు మరొక సాంగ్తో ముందుకు రాబోతున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో వరుసగా రెండు సాంగులు వచ్చి ఎంతో అలరించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మూడవ సాంగ్ ఇప్పుడు నవంబర్ 28వ తేదీన రిలీజ్ కానుంది. గేమ్ చేంజర్ టీజర్ ఇప్పుడే సోషల్ మీడియాలో దద్దరిల్లుతుంది. ఇక సాంగ్ల విషయానికి వస్తే తమన్ అద్భుతమైన సంగీతాన్ని అందించారని చెప్పుకోవాలి. ఒక్కొక్కటి ఇప్పుడు రివీల్ చేస్తున్నారు. త్వరలోనే సినిమా రిలీజ్ కావడంతో దీనికి సంబంధించిన అన్ని అప్డేట్లు రోజుకొకటి వస్తూ ఉన్నాయి. రామ్ చరణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫిలింగా ఇది రాబోతుంది. ఎందుకంటే చాలా కోట్లు వెచ్చించి ఈ సినిమాకి పెడుతున్నారు దిల్ రాజు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాకి భారీ బడ్జెట్ని సమకూరుస్తున్నారు. సోలో పర్ఫార్మెన్స్లో భారీ బడ్జెట్లో వస్తున్న సినిమా ఇదే కావడం విశేషం. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక ట్రెండ్ అంతే. ఆయన్ను మెచ్చుకోకుండా ఉండలేరు. ఆయన కనబడితే చాలామంది కౌగిలించుకుంటారంతే. అంతేకాకుండా కొంతమంది అయితే ఆయనంటే పడి చనిపోతున్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్, ఎంతో హ్యాండ్సమ్గా తయారయ్యారు. ప్రముఖ హీరోయిన్ అశ్విని కూడా చాలా అద్భుతమైన కామెంట్లు చేశారు. మంచి వ్యక్తి అని, ఆయన అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చారు. ఈమె రామ్ చరణ్తో గతంలో చిన్న రోల్ చేశారు అంతే. హీరోయిన్గా అయితే అవకాశాలు రాలేదు. అయితే ఇప్పుడు ఆమె గేమ్ చేంజర్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నట్లు ఒక పోస్ట్ అయితే పెట్టారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.